Sett deg nå. ఆ రకంగా వచ్చినప్పుడు డెబ్బై ఐదు పర్సెంట్ ట్రేడర్స్ మళ్ళా ఎక్స్పోర్టర్స్ అందరూ కూడా పత్తిపాడు మార్కెట్ కమిటీకే టైఅప్ అవుతారు సో ఈ టైఅప్ చేసేటటువంటి బాధ్యత నేను తీసుకుంటాను ఇక్కడ మన మార్కెట్ కమిటీ డైరెక్టర్లు పదహైదు మంది ఎవరైతే ఉన్నారో వారు వారి వారి పరిధిలో రైతాంగాన్ని మోటివేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది వాళ్ళ ప్రోడక్ట్ ఇక్కడికే తీసుకురావాలి ఇక్కడే కార్డ వేసేటటువంటి పరిస్థితి తీసుకొని వస్తాము సో ఇక్కడే మన ప్రా మన ప్రోడక్ట్ మన ప్రాంతం మన అభివృద్ధి ఈ ఈ కాన్సెప్ట్తో మన రైతులకి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి ఎక్కడొక్క వీళ్ళు మోసపోయేదానికన్నా ఇక్కడ మనం అడగడానికి అవకాశం ఉంటుంది ఇక్కడ అందరూ మనకు తెలిసినటువంటి వాళ్ళు ఉంటారు మీకు అంత ఎంతో పది రూపాయలు పేరు చేయాలని ఆలోచించే వాళ్ళే ఇక్కడ ఉంటారు

i